om namashivaya. శ్రీమాత్రే జగన్మాత్రే నమో నమః. పరమ పవిత్రమైనటువంటి శ్రీ జగదంబేశ్వర ఆశ్రమంలో జరిగేటువంటి శ్రీ జగదంబా సహిత పరమేశ్వర సీతారామచంద్ర సహిత పరివార దేవతా ప్రతిష్టా కార్యక్రమంలో మరి మూడవ రోజు అంటే 17వ రోజు జరిగే యాగ నిర్వహణ గురించి, యాగ కార్యక్రమాల గురించి భక్తులందరికీ ఉన్న సందేహాన్ని తీర్చడానికి మూడవ రోజు జరిగే యాగ కార్యక్రమాన్ని, దాని ఫలితాలన్నింటినీ కూడా మీ ముందుంచుతాను ఇప్పుడు. కాబట్టి మనకు ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో మూడవ రోజు అంటే విగ్రహాలకు జరిగేది పంచామృతాదివాసం జరుగుతూ ఉంటుంది. మీకు యాగానికి సంబంధించిన వివరణ ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి 17వ తారీఖు సోమవారం రోజు పరమేశ్వరునికి ప్రియకరమైనటువంటిది ఈ దేవాలయం, ముఖ్యంగా జగదంబేశ్వరాశ్రమం పరమశివుడు 5 అడుగులుగా నిలిచే మహా గొప్ప ఆలయం. కాబట్టి దీంట్లో రుద్రహోమం అత్యద్భుతంగా జరగవలసింది. ఎందుకంటే అది పరమేశ్వర ప్రియకరమైనటువంటి రోజు సోమవారం. ఆ రోజు రుద్రహోమం పరమ దివ్యమైనటువంటి ఆ యొక్క రుద్రహోమ కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది. రుద్రహోమం అత్యద్భుతమైనటువంటిది. దాని ఫలితాలు మనం ఎన్ని చెప్పినా చాలా తక్కువే. సమస్తమైనటువంటి గ్రహబాధలు, భూత ప్రేత పిశాచ రాక్షస గణారిష్టములన్నింటినీ తొలగించే అత్యద్భుత హోమం రుద్రహోమం. అపమృత్యు అంటే కాలము కాని కాలంలో మృత్యువులు, కాలం కాని కాలంలో వ్యాధులు, కాలం కాని కాలంలో బాధలు, ఇవన్నీ కూడా మనిషిని చేసిన కర్మముల వల్ల పీడిస్తుంటాయి. అందుకే అప్పుడప్పుడు ఇంట్లో అపమృత్యు దోషాలు వచ్చినప్పుడు రుద్రుణ్ణి పూజించమని చెబుతారు. మృత్యువును కూడా దూరం చేసే అతి గొప్ప మంత్రం రుద్రహోమం. అందుకే మార్కండేయుడు తన చివరి కాలంలో పట్టుకున్నటువంటిది శివుడి పాదాలు, ఆ శివలింగాన్ని. మృత్యువును, కాలయముణ్ణి కూడా దూరం చేశాడు. అటువంటి మహా గొప్ప యాగం ఈ యొక్క రుద్రయాగం. కాబట్టి అటువంటి రుద్రయాగం సోమవారం రోజున జరుగుతుంది. అపమృత్యు దోష నివారణ, రోగాలన్నీ తొలగిపోతాయి, అమృత సిద్ధి, ఆయుష్ వృద్ధి జరుగుతుంది. కాబట్టి సర్వకార్యసిద్ధి, ఏ కార్యమైనా కూడా రుద్రుని యొక్క అనుగ్రహం ఉంటే అది ఆ యొక్క ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు సాగిపోతూ ఉంటుంది. కాబట్టి అటువంటి మహాదివ్యమైనటువంటి ఈ రుద్రహోమంలో ఎవరైనా పాల్గొనవచ్చు. కాబట్టి అందరికీ అవకాశం ఉంది. కేవలం కొన్ని హోమకుండాలు ఉంటాయి కాబట్టి ముందే మీరు దానికి సంబంధించిన గోత్రనామాలు రాపిస్తే, చాలామంది ఇప్పటికే చెప్పేశారు, ఎవరైనా గోత్రనామాలు రాపిస్తే ఆ యాగంలో మీరు పాల్గొనవచ్చు. స్వయంగా మీరు పాల్గొంటారు, కేవలం ఏదో గోత్రనామాలు చదవడం కాదు, మీరే యజ్ఞంలో ఉండి మీరే యజ్ఞంలో ఆహుతులు అర్పిస్తూ ఉంటారు. కాబట్టి మిగతా చోట్ల ఈ అవకాశం దొరకదు. యాగశాలలో కేవలం పండితులు మాత్రమే చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నేరుగా కూర్చున్నటువంటి యజమానులకే అవకాశం ఉంటుంది. కాబట్టి మహారుద్రహోమం ఈరోజు మీరు తీసుకురావాల్సింది బిల్వపత్రి. ఆ పరమశివునికి ప్రియకరమైనటువంటి మారేడు కాయలు కానీ బిల్వపత్రి కానీ అందరు ఎక్కువ మొత్తంలో తీసుకొని రండి. ఆ యొక్క బిల్వపత్రితో స్వామివారి యజ్ఞ కార్యక్రమం జరుగుతుంది. మహాలక్ష్మీప్రదమైనటువంటి ఆ బిల్వపత్రాలు, అదేవిధంగా ఆ రోజు పంచామృత అధివాసం జరుగుతుంది. అధివాసాల గురించి మరొక వీడియోలో కూడా చెప్తాను. ఇది కేవలం యాగాల గురించి కాబట్టి పంచామృత అధివాసం అంటే మీరు బిల్వపత్రితో పాటు పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె అనేవి తీసుకొస్తే నేరుగా ఆ విగ్రహమూర్తులకు మీరే అధివాసం చేసే అవకాశం ఉంటుంది. ఆ మీరు తీసుకొచ్చినటువంటి పాలలో 24 గంటలు ఆ విగ్రహమూర్తులు ఉంటాయి. కాబట్టి ఈ యాగ విశిష్టత, అధివాస విశిష్టత మీకు తెలపడం జరిగింది. యాగంలో పాల్గొనేవారు ముందే అక్కడ మీకు తెలిపినటువంటి నెంబర్లకు చెప్పేసి మా సేవకులకు చెప్పి యాగంలో పాల్గొనగలరు. అది కూడా పరిమిత సంఖ్యలోనే ఉంటాయి హోమకుండాలు కాబట్టి పరిమిత సంఖ్యలోనే తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ఎవరు ముందు పాల్గొంటే వాళ్ళకి అవకాశం. అది పరమేశ్వర కృప. om namashivaya.